Hello friends, welcome to my channel MM Joy Creations. Friends, ఇవాల్టి వీడియో చేపల ఫ్రై అండి. ఫస్ట్ టైం మన ఛానల్లో fish fry చేస్తున్నానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ చేపలకి అప్లై చేయడానికి మసాలాని నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూడండి ఒకసారి. నేను ఈ స్పూన్తో 3 టీ స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఇంకా 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే సగం కట్ చేసిన నిమ్మకాయ రసం. ఇందులోకి ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఇలా కలుపుకోవాలండి. ఇలా మసాలా రెడీ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం చేపలకి అప్లై చేయాలండి. చేతితోనే ఇలా మంచిగా మసాలా పట్టేటట్టు రుద్దాలి. ఈ చేపల ఫ్రై అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. మొత్తం అన్ని చేప ముక్కలకు కూడా ఇలాగే అప్లై చేసుకోవాలండి మసాలాని. మనకు నాన్ వెజ్లో మన ఆరోగ్యానికి ఏది మంచిదంటే చికెన్ మటన్ కంటే కూడా చేపలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీక్లీ 1 to 3 times అలా తినొచ్చండి, చాలా బాగుంటుంది. వీటి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి మనకు. ఇందులో ఎక్కువగా ప్రోటీన్స్ ఇంకా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మన బాడీకి చాలా యూజ్ అవుతాయండి. ఇంకా ఎదిగే పిల్లలకి కూడా ఈ చేపలు తినిపించవచ్చండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ యొక్క ఫిష్ వల్ల. ఇంకా హార్ట్ డిసీజెస్ అనేవి రాకుండా ఉంటాయండి. మనకు డైజెషన్ అనేది కూడా మంచిగా అవుతుంది. ఇంకా మనకు ఇమ్యూనిటీ పవర్ కూడా వస్తుందండి ఈ యొక్క ఫిష్ తినడం వల్ల. ఇందులో ఇంకా ADEK vitamins and minerals కూడా లభిస్తాయండి వీటి వల్ల. ఇంకా మన మెదడు కూడా మంచిగా పనిచేస్తుందండి. తినడం వల్ల మతిమరుపు లేకుండా జ్ఞాపక శక్తి అనేది మంచిగా ఉంటుందండి. వీటి వల్ల ఇంకా మరెన్నో లాభాలు ఉన్నాయండి. వారంలో ఒక 2 లేదంటే ఒకసారి అయినా కూడా తినొచ్చండి. 3 టైమ్స్ వరకు తినొచ్చు. డైలీ తిన్నా కూడా ప్రాబ్లం ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. నాకైతే చేపలంటే చాలా ఇష్టం అండి.
నాకు చేపల పులుసు కంటే కూడా చేపల ఫ్రై ఇలా తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అసలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా మొత్తం చేప ముక్కల్ని కూడా ఇలా మసాలా మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనం కొద్దిసేపు అంటే ఇవి కొంచెం ఆరేంత వరకు కూడా మనం ఇలాగే పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం ముక్కలకి మంచిగా మసాలా పట్టేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. అలా అయితేనే మనకు ఈ యొక్క ఫిష్ పీసెస్ అనేవి టేస్టీగా ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇవైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 అవర్స్ అలా పెట్టినట్లయితే బాగుంటుందండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం పెనం పైన ఆయిల్ వేసుకొని ఇంకా మనం ఫ్రై చేసుకోవడమే అండి ఒక్కొక్కటి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ వీడియోలో, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కొక్క ఫిష్ని లేదా రెండు రెండు ఫిష్ పీసెస్ని మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇవి ఫిష్ పీసెస్ ఎప్పుడైనా సరే మనం ఫస్ట్ వాష్ చేసేటప్పుడు నిమ్మరసం అలాగే ఉప్పు కలిపి మనం వాటర్తో ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలండి. అలా అయితేనే స్మెల్ అనేది మంచిగా పోతుంది. నేను ఫస్ట్ సాల్ట్ ఇంకా నిమ్మరసం వేసి మంచిగా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత నేను మసాలా అనేది అప్లై చేశానండి. మసాలా అప్లై చేసిన తర్వాత కూడా అప్పుడే మనం ఫ్రై చేసుకోవద్దండి. అలా చేసుకున్నట్లయితే మసాలా మొత్తం ఆయిల్లోనే ఊడిపోతుంది కాబట్టి కొంచెం ఆరిన తర్వాత మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ముక్కలకి మసాలా అనేది మంచిగా పడుతుందండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు తినడమే కానీ ఎప్పుడు చేయలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను అసలు. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా నచ్చింది అసలు టేస్ట్. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఇంకా మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి చాలా ఉపయోగపడతాయండి. చికెన్ మటన్ కంటే కూడా ఫిష్ అనేది చాలా మంచిది. మీరు కూడా తినండి ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. తినేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తినాలండి, ఎందుకంటే ఇందులో ముళ్ళు ఉంటాయి కాబట్టి. చిన్నపిల్లలకైతే డైరెక్ట్ ఇవ్వద్దండి, వాళ్ళకి మనం తీసి ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా పిల్లలకి. ముళ్ళు ఇంకా కడుపులో పోయిందంటే అంతే, ఇంకా చాలా డేంజర్ అండి అసలు. అందుకే చాలా జాగ్రత్తగా తినాలి అసలు. నేను ఈ యొక్క చేపల ఫ్రై అనేది సండే రోజు చేశానండి, కానీ నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి.
చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అసలు. ఇందులో ఇంకా నిమ్మకాయ రసం అలాగే ఉల్లిపాయలు కలుపుకొని తిన్నట్లయితే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది అసలు. ఎవరైనా తినొచ్చండి, అందరికీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది అసలు. ఇంకా మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలంటే కూడా ఫిష్ తిన్నట్లయితే బాగుంటుందండి. వీటి వల్ల అసలు చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అన్నీ ఫ్రై చేయడం అయిపోయిందండి. ఇంకా ఉల్లిపాయలు నిమ్మకాయ మనం రెడీ పెట్టేస్తున్నాను ఆల్రెడీ నేను. ఇంకా తినేయడమే అండి, చాలా బాగుంటుంది అసలు. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే తప్పకుండా తినిపించాలండి. వీటి వల్ల పిల్లల్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి అసలు. ఫ్రెండ్స్, ఇంకా మనకైతే ఫిష్ అనేది రెడీ అయిపోయింది, తినేయడమే. ఇంకా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.